కాంగ్రెస్కు జూబ్లీహిల్స్ జై అట. నిన్న బీహార్ ఎలక్షన్లకు సంబంధించి అట్లాగే ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ సంబంధించి పూర్తిగా అయిపోయింది, పోలింగ్ అయిపోయింది. దీంట్లో ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలుస్తుందని, బీహార్లో మళ్ళీ ఎన్డీఏ కూటమి, నితీష్ కూటమి మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినాయి. సరే, ఆ ఎగ్జిట్ పోల్స్ ఎంతవరకు జరుగుతాయి ఏందనేటువంటిది ఫోర్టీన్త్ రోజు రిజల్ట్ రోజు మనం చూడొచ్చు. ఒకసారి దీనికి సంబంధించినటువంటి చూద్దాం. కాంగ్రెస్కు జూబ్లీహిల్స్ జై, అధికార పార్టీదే విజయం అంటూ ఎగ్జిట్ పోల్స్ అంచనాలు. రెండవ స్థానానికి బీఆర్ఎస్ పరిమితం. సర్వేల్లో బీజేపీకి దక్కని డిపాజిట్. నేను డిపాజిట్ రాదని ముందరి నుంచే చెప్తున్నా. ఆ రకంగా ఒప్పందమైంది. కిషన్ రెడ్డికి రేవంత్ రెడ్డికి ఒప్పందం జరిగింది. ఏం ఒప్పందం? నువ్వు డమ్మీ క్యాండిడేట్ నువ్వు పెట్టాడా? జూబ్లీహిల్స్లో ఎన్నికలు జరుగుతున్నాయి, కిషన్ రెడ్డి ఆడ డమ్మీ క్యాండిడేట్ పెట్టు, డమ్మీ క్యాండిడేట్ పెడితే నా కాంగ్రెస్ క్యాండిడేట్ నవీన్ యాదవ్ గెలుస్తాడు, నాకు ఉపయోగం, ఈడ గెలిస్తే నీకేం కావాలో చెప్పు నేను ఇస్తా. కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఈ ఇద్దరు రెడ్డిలు కూర్చొని జూబ్లీహిల్స్ ఎన్నికలు గెలిపిస్తారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిపిస్తారు ఇద్దరు రెడ్డిలు కలిపి, ఒక ఆయన బీజేపీ, ఒక ఆయన కాంగ్రెస్ ఆయన, ఈయన ముఖ్యమంత్రి, ఆయన కేంద్ర మంత్రి, ఇద్దరు దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి పంచుకుంటున్నారు. అంటే డమ్మీ క్యాండిడేట్ను పెట్టడం కోసం మరి కిషన్ రెడ్డి ప్రయత్నం చేసిండాడ. ఎవరన్నా తన సొంత పార్టీ కార్యకర్త, సొంత పార్టీ ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఓడిపోవాలని చూస్తారా అంటే ఈ దేశంలో ప్రపంచంలో కిషన్ రెడ్డి తప్ప ఎవరు చూడరు నాకు తెలిసి. బండి సంజయ్ కూడా చూడడు. బండి సంజయ్ అని గెలిపించుకురాపో అంటే ఏదో ఒకటి చేసి ఏదో ప్రయత్నం చేస్తాడు. కానీ కిషన్ రెడ్డి బీజేపీలోనే ఉంటూ బీజేపీ ఎదగకుండా, బీజేపీలో ఇంకా నాయకులు ఎదగకుండా, ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు, లేకపోతే కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు, డీకే అరుణ లాంటి వాళ్ళు, లేకపోతే ధర్మపురి అరవింద్ లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఎదగకుండా తొక్కి పడేస్తుంది కిషన్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ నాశనం కావడానికి వందకు వంద శాతం కిషన్ రెడ్డి. మీదికేం చేస్తాడనే కేంద్ర మంత్రి, బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన ప్రయత్నము ఎట్లా చేస్తుందంటే ఇక ఒంటి కాలు మీద తపస్సు చేస్తున్నట్టే కేంద్ర అధిష్టానానికి కనబడుతుంది. కానీ లోపలంతా కూడా గతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్కు ప్రయోజనాలు చేకూర్చే విధానాలు, బీజేపీ ఎదగకుండా బీఆర్ఎస్ ఎదగడానికి కిషన్ రెడ్డి అప్పుడు కేసీఆర్ ఇద్దరు కుమ్మక్కయ్యారు. తద్వారా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసిండు. బీఆర్ఎస్ పార్టీ కిషన్ రెడ్డికి ఏం చేయాలన్నా కూడా చేసింది. ఇప్పుడు అధికారం బీఆర్ఎస్ పార్టీ పోయింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. ఈ రావు పోయి రెడ్డి వచ్చింది కాబట్టి ఇప్పుడు అధికారంలో ఉన్న ఆయనతోటి మళ్ళీ కొంచెం మంచిగా ఉండాలి కాబట్టి కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి ఒకటై జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఈ బీజేపీ లంకల దీపక్ రెడ్డిని కూరలో కళ్యమాకు లెక్క వాడుకున్నారు, తీసి పడేస్తారు. డిపాజిట్ కూడా రాలేనటువంటి పరిస్థితి ఉందట అక్కడ. మరి లంకల దీపక్ రెడ్డి వ్యక్తిగతంగా చేసుకున్నటువంటి పాపమా? కాదు, కిషన్ రెడ్డి చేసిన పాపమే అది.
ఇంకా మంచి క్యాండిడేట్ని పెడితే ఆడ పోటీ ఇస్తే కాంగ్రెస్ ఓట్లు వెళ్ళిపోతాయి, బీఆర్ఎస్ గెలుస్తుంది. బీఆర్ఎస్ గెలవడం కిషన్ రెడ్డికి ఇష్టం లేదు. కాబట్టి లంకల దీపక్ రెడ్డిని పెట్టాలని ప్రతిపాదించింది కిషన్ రెడ్డి. ఆయనను ఓడగొట్టేది కిషన్ రెడ్డి. ఓడిపోతే ఓడిపోయింది కానీ పది ఇరవై వేల ముప్పై నలభై ఓట్లతోటి ముప్పై నలభై వేల ఓట్లతోటి ఓడిపోయిందంటే అది వేరు. డిపాజిట్ కూడా రాదట బీజేపీకి అంటే ఎంత దరిద్రం ఉంటుంది అది. బీజేపీకి ఏం నష్టమేం లేదు, బీజేపీకి నష్టమే, కిషన్ రెడ్డికి నష్టం లేదు. లంకల దీపక్ రెడ్డికి వ్యక్తిగతంగా నష్టమే, ఆయన రాజకీయ భవిష్యత్తుకి ఇబ్బంది అవుతుంది. డిపాజిట్ కూడా రాలేదట ఆయన నిలబెడితే జూబ్లీహిల్స్ రాని. అంటే చూడండి, కిషన్ రెడ్డి బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి వైపు నడుపుతున్నాడా, ఆగం చేయడానికి నడుపుతున్నాడా, మనం ఒక్కసారి చూడాలి. రైట్, ఓట్ల తేడా నాలుగైదు శాతం మాత్రమే. పద్నాలుగున కౌంటింగ్ ఫలితాలు వెల్లడి. మొత్తం మీద సర్వే అన్ని కూడా కాంగ్రెస్ వైపే ఉన్నాయి.